జనసేన నాయకులకు A P deputy C M Pawan Kalyan బహిరంగ లేఖ రాశారు. కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ కూటమి అంతర్గత విషయాలపై కానీ బహిరంగ వ్యాఖ్యలు చేయవద్దని కోరారు. ప్రతి ఒక్కరూ కలిసి నడవాల్సిన అవసరం ఉందన్నారు ఆయన. ఏ రోజు తాను పదవుల కోసం రాజకీయాలు చేయలేదని, ఇకపై భవిష్యత్తులో కూడా చేయనని స్పష్టం చేశారు. జనసేన నాయకులకు A P deputy C M Pawan Kalyan బహిరంగ లేఖ రాశారు. కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ కూటమి అంతర్గత విషయాలపై కానీ బహిరంగ వ్యాఖ్యలు చేయవద్దని కోరారు. ప్రతి ఒక్కరూ కలిసి నడవాల్సిన అవసరం ఉందన్నారు ఆయన. ఏ రోజు తాను పదవుల కోసం రాజకీయాలు చేయలేదని, ఇకపై భవిష్యత్తులో కూడా చేయనని స్పష్టం చేశారు.